మనిషివి పూలు పెట్టావు, గులాబీ పూలు పెట్టావు. అది కాదు, ఏది తిరిగి తిరిగి వెనక్కి తిరుగు. ఆహా, కనకాంబరాలు పెట్టావు, గులాబీ పువ్వు పెట్టావు.
వెరైటీ చేసుకున్నా.
వెరైటీ చేసినావా?
పాపడ తీసేసుకున్నా.
పాపడ తీసినావా? ఎకాడా పాపడ నాకు కనపడలేదే.
ఇటు రెడీ అవుతున్నా ఫ్రెండ్స్, పెళ్లి కాక ముందుకు. ఒక ఫ్యాషన్ జడ వేసుకుని, అంటే ఫ్యాషన్ జడ అంటే పాపడ తీసుకోవడం, ఊరికి తిప్పుకోవడం, పెట్టుకోవడం.
ఇప్పుడు నిన్ను ఎవడు పెట్టుకోకమన్నాడు?
నువ్వు అంటే పూలు పెట్టుకొని జడ వేసుకొని.
అవునే, సంవత్సరంలో ఒక్కరోజు పెట్టుకుంటే ఎవరైనా అంటారు తిక్కా. ఫ్రెండ్స్, ఆమె ఎట్టుంటుంది మీకు తెలుసా ఫ్రెండ్స్? ఒక పాత నైటీ వేసుకొని వద్దులేండి, మళ్ళీ ఇప్పుడు బిల్డప్ తెచ్చండి. ఓ, ఒకదాని తర్వాత ఒకటి ఎక్కుతున్నాయి friends. First, second, third, fourth. అవి చూడండి వరుసగా, అవి చూడండి వరుసగా ఎలా ఉన్నాయో.
ఎట్ట మీరు చూద్దాంరా. అదే గుడ్డుకు వచ్చింది, అది గుడ్డు పెడుతుంది. ప్రస్తుతానికైతే మన మూడు కోళ్ళు గుడ్డు పెడుతున్నాయి ఫ్రెండ్స్.
ఇంకోటి అది.
అది గుడ్డుకు వచ్చింది, నల్ల కోడి, ఇంకో కోడి.
గుడ్డుకొచ్చింది, అది గుడ్డుకొచ్చింది.
బెర్సకోళ్ళు, బెర్సకోళ్ళు లేపాలా సంక్రాంతి కల్లా ఒక నాలుగు కోళ్ళని లేపితే.
అమ్మ చూడనా?
ఎవరినా?
ఏంటో ఫ్రెండ్స్, ఈయన బెరసకోడి తెచ్చినాడు గుడ్లు పెట్టేకి. అవి ఏంటంటే ఇప్పుడు ఇది మూడో నెల గుడ్లు పెట్టబట్టి. పొదగలేదు, ఇది మూడో నెల స్టార్ట్ అయిపోయింది.
గిరిజా కోళ్ళు ఉత్త గుడ్లే పెడతాయి.
ఆ గుడ్లు ఏం చేయాలి? బెరస గుడ్లు అమ్ముకోవాలనా?
బెర్స గుడ్లు మన కోళ్ళ కింద వేయాలా.
దాని గుడ్లు ఏడొస్తావు?
అవి మహా అంటే 12 13 లేపుతాయి కదా, దాని కింద 20 వేయాలా.
వాకిలేసిరమ్మే.
షికారుకి వెళ్తున్నాం. మీ పిన్నికి ఇట్ట ఉంటే షికారుకు పోదామంటది.
కూడా ఎత్తేసే అత్తలకు ఒకటేసారి. పొద్దున నిన్న పేడ ఎత్తిన కాబట్టి తక్కువైంది రాత్రి. పొద్దున ఎత్తనీకి ఇంకో రెండు పేడకాలు, మూడు పేడకాలు ఉన్నాయి.
కబడ్డీ ఆడతారు.
ఏడా?
ఆడ.
పట్టుకో నువ్వు. పట్టుకో, వీడియో తీపట్టు ఏమి రాని.
నేను తీయ, నువ్వే తీయాలి.
అది ఆడ పెడుతుంది పోదా.
ఏదైనా మాట్లాడుకుంటు.
బరగొడ్లు అడ్డంగా ఉంది. ఇదిగోమ్మో.
అది ఆఫ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి పోయేస్తాం.
ఒకసారి పేడ లాగవా? ఓకే ఫ్రెండ్స్, మేమైతే చల్లగా ఉంది కదా, కొంచెం అట్టా ఊరు బయటికి వెళ్దామని వెళ్తున్నాం అనమాట.
అడవి కదా ఊరు బయటనా?
బాగుంటది ప్రశాంతంగా.
ఆమె అడవి బయటికి వెళ్తే కొంచెం ప్రకృతి ఆనందించాలంట ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్.
నాకు ప్రకృతి అంటేనే ఎక్కువ ఇష్టము. అందుకే ఫ్రెండ్స్, కిచెన్లో టైల్స్, మొక్కలు, పూలు నట్టు పెట్టమంటున్నాను. ఈయన ఏందేందో పెడుతున్నాడు. చెట్లు నెట్టు పెట్టు, చెట్లుండే టైల్స్ పెట్టు అని చెప్తున్నా.
నేనేం ఆలోచిస్తున్నా, చిన్నగా వచ్చి ఏదో.
సరిపోతుంది నేను ఆలోచిస్తాను.
నేనేం ఆలోచిస్తున్నా, చెట్లు, పూలు, కప్పులు, గలాసులు వద్దు నాకు. పూలు, మొక్కలు, తీగలు అటు ఇటు పెట్టు అని చెప్తున్నా. ఈయన ఏందో స్పూన్తో ఐస్ క్రీమ్ తినే టైల్స్,
కాఫీ కప్పులు.
కాఫీ కప్పులు అవి పెడతారంట.
50 రూపాయలు తక్కువ వచ్చి అది చేద్దామని ఫ్రెండ్స్, అంతే. జరుగు, జరగాల, జరగాల, జరుగుతూ ప్యాకెట్ చేస్తాను.
ఎందుకంటే నాకు చెట్లు, పూల మొక్కలు, ప్రకృతి అంటే ఇష్టం కాబట్టి నా కిచెన్లో కూడా అయ్యే ఉండాలనుకుంటా.
జరుగు, జరుగు.
ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తారు కాబట్టి.
అప్పుడు చిన్న చిన్న మొక్కలు పెంచుకో.
కిచెన్లో ఎట్ట పెంచుతారే మొక్కలు?
కుండీలో పెట్టుకొని పెంచుకో.
ఓ. తెచ్చుకోవాలా నువ్వు? అది ఎంత చేపిచ్చే పెట్టుకుంటా. నాకేమి, మెట్లమ్మట పెట్టుకుంటాను, పైన గార్డెన్ వేస్తాను, చుట్టూ పారి గోడ కట్టించుకుంటే గుమ్మడికాయలు, సొరకాయలు. సో ఫ్రెండ్స్, మనకైతే గనక నేను నిన్నంతా చేసిన పని ఏంటంటే గనక ఇక్కడున్న పందిరి తీసుకెళ్ళి అక్కడ గోడ మీద పెట్టాను అనమాట. ఇది వచ్చేసి బీరకాయ చెట్టు. ప్రస్తుతానికైతే మా బావ దగ్గరికి వెళ్ళి పొట్లకాయ తెచ్చుకోవాలా. పొట్లకాయ విత్తనాలు రెండు, తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ విత్తనాలు తెచ్చుకోవాలా. తెచ్చుకొని ఈ పందిరికి అంటిస్తే ఇంకా ఎండాకాలం వచ్చేసరికి కోళ్ళన్నీ తింటూనే ఉంటాయి.
ఫ్రెండ్స్, పొరక కొంటుంటే 50 రూపాయలు అవుతుందని చెప్పి ఇది ఎవరిదో వాళ్ళు పడిపోయింటే వాళ్ళు ఎత్తుకొచ్చుకుంది ఫ్రెండ్స్.
నరికేసిండ్రు కానీ ఎండబెడుతున్నా.
దీంట్లో ఈ పుల్లలు వచ్చి పొరక కట్టుకుంటారంట ఫ్రెండ్స్. దీనికి 50 రూపాయలు ఖర్చు అవుతుందంట. అవు పా, పైకి పాప, ఇది బాగుంటుంది ఇప్పుడు.
రానులే, ముందట వాళ్ళ ఊరు పెట్టి వాన పడుతుంది. రారమ్మటే. ఏదో చల్లగాలికి ప్రశాంతంగా తిరుగుదామని వస్తే ఇక్కడికి వచ్చినాక పెట్రోల్ అయిపోయింది. ఈయన ఏమో దాన్ని ఊంపుతా ఉండాడు. యాడన్నా ఒక సుక్క ఉందేమో, ఆ సుక్కతో పోదామని ఇంటికి. ఇంకా మా ఊరు ఎంత దూరం ఉందో చూడండి.
ఇంకా చాలు మొగడు.
సో మే అసమ్మా. చూడు పుట్టాడు.
ఫ్రెండ్స్, సౌండ్ తగ్గినందు. ఏం సినిమా చూస్తున్నావే? ఫ్రెండ్స్, పిల్లలు చూస్తుంటే పిల్లలతో పాటి తగ్గిన సౌండ్ తగ్గి.
అంత బాగుంది అది, అంత ఇంట్రెస్టింగ్ ఉంది. మొత్తానికైతే పిల్లలకి అన్నం తినిపించేస్తుంది. ఇంకా టైం అయింది కదా నిద్రనికి.
అలా
నీ బక్క కొడుకు తిన్నాడా?
పట్ర పక్కడ చల్లా.
నువ్వు తిన్నావా ఎంత?
ఇప్పుడు నీకు కావాలన్నా వద్దా?
సినిమాని పెట్టచ్చు కదరా మిమ్మ. అంత బొమ్మలతో నువ్వేమైనా చిన్న పిల్లవా? పాలు తాగుతున్నావు నువ్వేనా?
తప్పదు, ఇంకా వాటితో పాటు చూడాలా. నువ్వు చెల్లిమంటే ఇచ్చినవా ఈయన నువ్వు ఇంకా వాళ్ళతో పాటు చూసి వాళ్ళు తినిపించుకుంటా చూస్తున్నా.
నీ వీడియో అప్లోడ్ చేస్తలేను ఇప్పుడు అయింది వీడియో అప్లోడ్. ఇంత బయటనా లోపల ఇంట్లో పనుకునేది?
బాగా బయట పడుకుని రాత్రి నిద్రలేదు నాకు. తలకాయ నచ్చింది, ఈ పక్కన చెప్పి నచ్చింది. నువ్వు కొట్టినందుకు నచ్చింది.
నేనా?
నువ్వు కొట్టలే, ఐస్ పిసికి నువ్వు జుట్టు పట్టుకుని లాగినావు నన్ను. అందుకే ఈ పక్కన నచ్చింది.
నేను
అన్నం పెట్టకరాపు నందు తినిపించా.
నిన్ను ఈడ ఇటు ఇటు పట్టుకున్నా, తర్వాత గొంతుకాయ పట్టుకున్నా. నేను ఎప్పుడు జుట్టు ఎప్పుడు పట్టుకున్నా, ఎప్పుడు కొట్టినా?
ఇప్పుడు పట్టుకున్నావులే మచ్చుగా పట్టు.
జుట్టు పట్టుకునే.
సాయంత్రం అంతా రాని తలకాయ నువ్వు ఇప్పుడెందుకు నువ్వు కొట్టినాక.
నీకు జిట్టు తగిలింటుంది, నువ్వు సింగారించుకుని చూసి నీకు జిట్టు తగిలింటుంది, సింగారయ్యే. నిష్కారణంగా నిందించరా మనిషి మీద? నువ్వు నన్ను కొట్టేది తెలుదు నీకు.
నువ్వు మన పిల్లని కొడితే
వాడు అల్లరి చేస్తలేడు మళ్ళీ.
వాడేం అల్లరి చేయలే, నువ్వు చెప్పిన పని చేయలేదని వాడిని కొట్టినావు.
మళ్ళీ మళ్ళీ చెప్పిన పని వాడు చేసేది. కొట్టినా నాయన గదిరిచ్చేసరికి కొట్టేట.
బోద్దాన్ని ఇక్కడ పెట్టుకో. ఇప్పుడు వద్దంటున్నా పోయాను.
ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం బాగా యుద్ధం చేసినాం అన్నమాట ఇద్దరం. అందుకోసం మొహం అట్ట ఉంది మనిషికి, అంటే నందుగాని కోసం. ఉండవులే బక్కోని బక్కరాజు పిల్లదుడు. మో జరగరా నువ్వు పిల్లకా నుంచి కొరుకుతుంది. ఇది నోట్లో పెట్టుకోకూడదు. తిన్నారు ఇంకా పనుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా బొమ్మ చూస్తా అవి ఎప్పుడు ఇదే చూస్తుంటారు ఫ్రెండ్స్, అయ్యే చూస్తుంటారు ఎప్పుడు.
పిల్లలు
మళ్ళీ నాకు
నీకు సీయలు, నీకు సీయలు
ఏం చేయాలో. ఒక కండకొచ్చావా?
ఏదన్నా నీకు సీయలు
ఒక కండకొచ్చావా? ఈ కండకొచ్చావా? బల్లా ఉంది.
కొయ్యలు
ఏ రగ్గపుతావు?
ఏందో నిద్ర వస్తుంది, నిద్ర కదా పగలు, చలి పెడుతుంది బయట.
చలి పెడుతుంది. వా, అంటే నువ్వు నీ కొడుకులు తింటే ఇంక అయిపోయాను నేను.
అంటే మనుషులతో పాటు తినాల నువ్వు. నువ్వు తినకుండా సెల్లు చూసుకుంటా రాయ బోధింది పన్నా. నువ్వు సెల్లు చూసుకుంటున్నావు, మేము అందరం తిన్నాం అంతే.
అయిపోయిందంట ఫ్రెండ్స్, పనుకున్నారంట. Okay friends, good night, sweet dreams, bye bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇద్దరు తల్లి కొడుకు దొంగ మరిగినారు బాగా.
ఒరే, హోంవర్క్ చేసినావు నందుకు నువ్వు? పోయి తెచ్చుకోపో, బుక్ తెచ్చుకోపో.
మబ్బుకి ఎంత?
ఇంట్లో రాసుకుందు పా, ఇంట్లో కానీ పడుకుండేది, బయట పడుకుంటే ఎమ్మె నిద్రపోనికుంది మబ్బులలో.